Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ వీడియోలో doctor B R Ambedkar open university, దీన్నే telugu లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం అని అంటారు. దీనికి సంబంధించి కొంతమంది అడిగిన డౌట్స్ గురించి క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ జనవరి ఫిబ్రవరి సీజన్కి సంబంధించి రిలీజ్ చేసింది. అయితే ఈ అడ్మిషన్ నోటిఫికేషన్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన విద్యార్థులు అడ్మిషన్ తీసుకోవచ్చా లేదా, తీసుకుంటే ఏమవుతుంది అని చాలామంది స్టూడెంట్స్ మిత్రులు అడుగుతున్నారు. సో మీ అందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. మిత్రులారా, మీ అందరికీ ముఖ్య గమనిక, ఈ doctor B R Ambedkar open university గురించి నా పాత వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. అసలు యూనివర్సిటీ యాక్ట్ గురించి, యూనివర్సిటీకి ugc, డిఈబి పర్మిషన్ల గురించి, అలాగే జ్యూరిస్డిక్షన్ పరిధి గురించి, డిగ్రీస్ వ్యాలిడిటీ గురించి చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ యూనివర్సిటీ గురించి మీకు ఎక్కువగా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో ఉన్న doctor B R Ambedkar open university గురించి వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో కొంతమంది మిత్రులు అడిగిన కోరిక మేరకు ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఈ వీడియోలో నేను ముఖ్యంగా కవర్ చేసే పాయింట్లు ఏంటంటే, doctor B R Ambedkar open university, దీన్ని సింపుల్గా BRAOU అంటారు. అయితే admission notification January February season twenty twenty four release అయ్యింది. అయితే నేను కవర్ చేసే పాయింట్స్ ఏంటంటే, ఏపీలో doctor B R Ambedkar open university నుంచి పొందిన డిగ్రీలు వ్యాలిడ్ అవుతుందా, అలాగే A P reorganization act two thousand fourteen అసలు ఏం చెప్తుంది, నెక్స్ట్ ప్రెజెంట్ ఏపీ స్టడీ సెంటర్స్లో అడ్మిషన్స్ మనం తీసుకోవచ్చా, తీసుకుంటే ఆ అడ్మిషన్స్ వ్యాలిడ్ అవుతాయా, లాస్ట్ వన్ వచ్చేసి అడ్మిషన్స్కి లాస్ట్ డేట్ ఎప్పుడు. డియర్ స్టూడెంట్స్, ఈ వీడియోలో అయితే మెయిన్గా ఈ పాయింట్స్ మీదే క్లుప్తంగా నేను కంప్లీట్ చేస్తాను. మిత్రులారా, మీ అందరికీ ముఖ్యమైన మనవి, ఈ doctor B R Ambedkar open university అనేది దేశంలోనే సార్వత్రిక యూనివర్సిటీలో ఇది కూడా చాలా ముఖ్యమైన యూనివర్సిటీ. దీనికి అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. ఈ యూనివర్సిటీలో చదివిన విద్యార్థులు అటు education రంగంలోనూ ఇలా జాబ్ విషయంలోనూ ఉన్నతమైన పొజిషన్లో ఉన్నారు. కాబట్టి సోషల్ మీడియాలో వస్తున్న వార్తలని పట్టించుకోకుండా మీకు చదువుకోవాలనే కోరికుంటే హ్యాపీగా అడ్మిషన్ తీసుకొని మీరు ముందుకు వెళ్ళొచ్చు. మీ అందరికీ ఆల్ the best. మిత్రులారా, మీ అందరికీ హెచ్చరిక, దూర విద్య విధానంలో ఈ మధ్యవర్తులని నమ్మకండి. నేరుగా ఏమైనా డౌట్లు ఉంటే కోఆర్డినేషన్ సెంటర్కి ఫోన్ చేయండి, లేదా గుర్తింపు కలిగిన స్టడీ సెంటర్స్కి ఫోన్ చేయండి, లేదా నేరుగా యూనివర్సిటీ వాళ్ళని సంప్రదించండి. అంతే తప్ప ఫేక్ సెంటర్స్ కానీ మధ్యవర్తులను కానీ నమ్మి మోసపోవద్దు, తస్మత్ జాగ్రత్త. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన డిగ్రీలు వ్యాలిడ్ అవుతుందా? మిత్రులారా, ఖచ్చితంగా వ్యాలిడ్ అవుతాయి. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి రెండు telugu రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో స్టడీ సెంటర్స్ ఉన్నాయి కాబట్టి ఏపీలో చెల్లుబాటు అవుతాయి, అలాగే తెలంగాణలో కూడా చెల్లుబాటు అవుతాయి. అయితే ఇక్కడికి మీ అందరికి వచ్చే డౌట్ ఏంటంటే, ఇప్పుడు స్టేట్ డివిజన్ అయిపోయింది కదా, doctor B R Ambedkar open university కేవలం తెలంగాణకే కదా చెందుతుంది, ఏపీకి చెందడం లేదు కదా. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ రెండు వేల పద్నాలుగు ప్రకారం పది సంవత్సరాల వరకే కదా ఉమ్మడి విద్య అని చాలా మందికి డౌట్ ఉంది. అయితే మిత్రులారా, మీ అందరికి నేను తెలియజేసేది ఏమనగా, doctor B R Ambedkar open university act ప్రకారం, ఆ యూనివర్సిటీ యాక్ట్ ప్రకారం ఈ యూనివర్సిటీకి కంబైన్డ్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అన్ని జిల్లాలకి జ్యూరిస్డిక్షన్ పరిధి ఉంది. ఇప్పుడు ఆ రెండు రాష్ట్రాలు వేరైనా సరే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని జిల్లాల్లోనూ దీనికి స్టడీ సెంటర్స్ ఉన్నాయి, దానికి జ్యూరిస్డిక్షన్ పరిధి ఉంది. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. అందులో మనం అబ్జర్వ్ చేస్తే part four section seventy five tenth schedule, ఇక్కడ పారా మనం అబ్జర్వ్ చేస్తే continuation facilities of certain state institutions అని మెన్షన్ చేశారు. ఇందులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ కూడా పెట్టడం జరిగింది. అంటే దాని మీనింగ్ ఏంటంటే పది సంవత్సరాల కాలం తర్వాత ఆటోమేటిక్గా యూనివర్సిటీ యాక్ట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కూడా జ్యూరిస్డిక్షన్ పరిధి ఉంది కాబట్టి, గుర్తింపు స్టడీ సెంటర్స్ ఉన్నాయి కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత కూడా ఆటోమేటిక్గా ఇక్కడ కూడా doctor B R Ambedkar open university establish కానుంది. ఇది అందరూ గమనించండి. ఆ యాక్ట్ ప్రకారం అయితే దాని మీనింగ్ ఇదే. అంటే స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ రెండు వేల పద్నాలుగు ప్రకారం మనకి జూన్ రెండు వేల పద్నాలుగులో డివిజన్ అయింది. అంటే టెన్ ఇయర్స్ కంబైన్డ్ ఎడ్యుకేషనల్, అంటే పది సంవత్సరాల పాటు ఉమ్మడి విద్య అమలులో ఉంది. అంటే జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు doctor B R Ambedkar open university రెండు రాష్ట్రాలకు సంబంధించిందే. కానీ దీని తర్వాత కూడా జూన్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా ఆ యూనివర్సిటీ యాక్ట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా దానికి జ్యూరిస్డిక్షన్ పరిధి ఉంది, ఆ యూనివర్సిటీకి పరిధి ఉంది. అలాగే గుర్తింపు స్టడీ సెంటర్స్ ఉన్నాయి కాబట్టి యథాతథంగా ఆ యాక్ట్ అమల్లోకి వస్తుంది. కాబట్టి జూన్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా ఆటోమేటిక్గా ఏపీలో కూడా ఆ యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ అయినట్టే. దీనిపైన సెంట్రల్ గవర్నమెంటు అలాగే స్టేట్ గవర్నమెంటు చర్యలు తీసుకోనుంది. దాని గురించి స్టూడెంట్స్ ఎవరు కంగారు పడాల్సిన పనే లేదు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫిబ్రవరి అడ్మిషన్ నోటిఫికేషన్లో మీ అందరూ ఆంధ్రప్రదేశ్ స్టడీ సెంటర్లో కూడా మీరు అడ్మిషన్ తీసుకోవచ్చు. మీ డిగ్రీలకి ఎటువంటి ప్రాబ్లం లేదు, మీ డిగ్రీలన్నీ వ్యాలిడిటీ అవుతాయి. అయితే దీనిపైన మీకు ఇంకా డౌట్గా ఉంటే list of regional coordination centres, దీన్నే ఆర్సీసీ అంటారు.
List of regional coordination centers. ఈ list of regional coordinate centers ఆంధ్రప్రదేశ్కి సంబంధించి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కర్నూలు, నెల్లూరు ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో ఉన్నాయి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ కోఆర్డినేటర్కి ఫోన్ చేస్తే మీకు తెలుస్తుంది. వీళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ యూనివర్సిటీ వెబ్సైట్లో ఉంటుంది, లేదా నా డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఈ కోఆర్డినేషన్ సెంటర్స్కైనా మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది లేదనే చెప్తారు. ఇంకా డౌట్గా ఉంటే ఏపీలో ఉన్న list of learning supporting centers ఉంటాయి, వాళ్ళని అడిగినా మీకు ఇదే మాట చెప్తారు. కాబట్టి ఆ యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ చేసుకోవడము అనేది సెంట్రల్ గవర్నమెంట్ అలాగే స్టేట్ గవర్నమెంట్ పరిధిలో మాట. దాని గురించి స్టూడెంట్స్ ఎవరు కంగారు పడాల్సిన పనే లేదు. ఆ యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ అనేది గవర్నమెంట్ చూసుకుంటుంది. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ రెండు వేల పద్నాలుగు ప్రకారం అయితే రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత ఆటోమేటిక్గా ఆంధ్రప్రదేశ్లో కూడా doctor B R Ambedkar open university అనేది ఎస్టాబ్లిష్ కానుంది. కాబట్టి మీరు ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో అడ్మిషన్ తీసుకున్నా మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ గురించి కూడా మీరు ఒకసారి చదవండి. దీనికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మిత్రులారా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి యూనివర్సిటీ యాక్ట్, అలాగే ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్, అలాగే list of regional coordination centers, అలాగే list of learning supporting centers, దానికి సంబంధించిన డీటెయిల్స్ పీడిఎఫ్లన్నీ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీలో ఎవరికైనా కావాలనుకుంటే ఒక్కసారి నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ ఓపెన్ చేసి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకొని మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోండి. అలాగే ఈ జనవరి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు అడ్మిషన్స్ లాస్ట్ డేట్ వచ్చేసి పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు, ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై నాలుగు. కాబట్టి ఆసక్తి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకొని మీ education హ్యాపీగా కొనసాగించుకోవచ్చు. మిత్రులారా, ఈ ఇన్ఫర్మేషన్ మీకు బెనిఫిట్ అయ్యిందనే నేను భావిస్తున్నాను. దీని గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు కావాల్సిన వీడియోస్ నా ప్లేలిస్ట్లో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.